ఈరోజు అంటే ట్వంటీ సెవెంత్ ఏప్రిల్న అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో డానియల్ జైన్ అనే వ్యక్తి మా ముంబై నుండి బళ్ళారి వెళ్ళి వెనక్కి వస్తున్నప్పుడు around fifty lakhs thirteen thousand five hundred rupees worth గోల్డ్ని మేము క్యాచ్ చేయడం జరిగింది. ఆ, మాకు ఉండే ముందే ఉండే ఇన్ఫర్మేషన్తో సిఐ గారు వెళ్ళి అప్రిహెండ్ చేశారు. ఆ, మేము అది అదే వెంటనే అక్కడే వీడియోగ్రఫీ తీసి ఎఫ్ఎస్సి టీం వాళ్ళని పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఆ తర్వాత వాళ్ళ మహజర్నామా కూడా ఫినిష్ చేశారు. ఈ ప్రొసీజర్ అంతా ఇప్పుడు డిస్ట్రిక్ట్ సబ్ ట్రెజరీకి పంపించి త్రీ మెన్ కమిటీ డిసైడ్ చేస్తుంది.
ఇది పట్టుకున్నారు కదా సార్, బిల్ లేకుండా దాన్ని.
ఉమ్, దీంట్లో ఆల్మోస్ట్ అతను ప్రొడ్యూస్ చేసిన కొన్ని బిల్స్ మాత్రమే ఉన్నాయి. But majority of the material seize దానికి అన్అకౌంటెడ్ గోల్డే ఉంది. సో దానివల్ల మేము సీజ్ చేయాల్సి వచ్చింది. సెవెంత్ ఏప్రిల్న అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో డానియల్ జైన్ అనే వ్యక్తి మా ముంబై నుండి బళ్ళారి వెళ్ళి వెనక్కి వస్తున్నప్పుడు around fifty lakhs thirteen thousand five hundred rupees worth గోల్డ్ని మేము క్యాచ్ చేయడం జరిగింది.